Hi friends, welcome to my channel. ఈరోజు 10 నిముషాల్లో చాలా ఫాస్ట్గా అలాగే టేస్టీగా అయిపోయే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేయండి మరి. ముందుగా గిన్నెలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా మనం ఒక బౌల్లో తీసుకోవాలండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఇవన్నీ కూడా మనం బాగా కలిసేంత వరకు విస్కర్తో కలుపుకోవాలన్నమాట. మనం వీటిని కలుపుకున్న తర్వాత మాత్రమే ఎగ్స్ వేసుకోవాలండి. ముందుగా ఎగ్స్ వేసుకుంటే ఇవన్నీ కూడా ఉండలు ఉండలుగా అయిపోయి మనకి సరిగా మిక్స్ అవ్వదన్నమాట. ఆ తర్వాత మనం ఇందులోకి మనం ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మనం ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎగ్స్ వేసుకున్న తర్వాత దీన్ని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత fluffy గా వస్తుంది మనకు ఆమ్లెట్. తర్వాత బ్రెడ్ స్లైసెస్ తీసుకుని దానికి మనం బటర్ కానీ నెయ్యి కానీ 2 స్లైడ్స్ కూడా అప్లై చేసుకుని మనం 1 by 1 ప్యాన్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మనం ముందుగా కలుపుకున్న ఆమ్లెట్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని మనం ఒక పల్చటి లేయర్ లాగా ఆమ్లెట్ వేసుకోవాలండి. దలసరిగా వేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ అనేది టేస్టీగా ఉండదు. సో పల్చగా వేసుకుని ఇలా ఆమ్లెట్ని మొత్తం చుట్టూరు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న ఆమ్లెట్లో మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైస్ ఉంది కదా, దాన్ని మనం మధ్యలో పెట్టుకుని బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. దీన్ని మనం ఈ ఆమ్లెట్ని మనం నేతితో కానీ అలాగే బటర్తో కానీ ఆయిల్తో కానీ దేంతో మనం చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే మటుకు బ్రెడ్ని వచ్చేసి నేతితో ఫ్రై చేసుకున్నాను, ఆమ్లెట్ని వచ్చి ఆయిల్తో ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని నేను చూపిస్తున్న ఫోల్డింగ్ చేసుకోవాలండి. నేనైతే స్క్వేర్ షేప్లోనే బ్రెడ్ ఆమ్లెట్ని ఫోల్డ్ చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు, నేనైతే ఈ స్టైల్లో చేసుకుంటాను అన్నమాట. పిల్లలకు బాగా నచ్చుతుంది, అలా కంఫర్ట్గా కూడా ఉంటుంది అన్నమాట తినడానికి. దీన్ని మనం ఇలా 4 సైడ్స్ కూడా బాగా ఫోల్డ్ చేసుకుని రెండు వైపులో కూడా ఆమ్లెట్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని వేడిగా ఉన్నప్పుడు దాన్ని కట్ చేసుకుని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఒకదాని తర్వాత ఒకటి కావాలని అడుగుతూ తింటూనే ఉంటారన్నమాట. అంత బాగుంటుంది. దీన్ని వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవాలి, చల్లారిపోతే అంత టేస్టీగా ఉండదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.